ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. rythu Bharosa ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 12వ తారీఖు అండి. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, నిన్న ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, వాస్తవానికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అయ్యే ఛాన్స్ అయితే ఉంది, వివిధ ప్రభుత్వ పథకాలు, కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. rythu Bharosa 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సాగు చేసిన వారికి మాత్రమే నిధులు జమ చేస్తూ వస్తుంది. తాజాగా వచ్చేసి 5, 6, 7, 8, 10 ఎకరాలున్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అయితే అందడం జరిగిందనమాట. తెలంగాణలోని నగరంలో వాసులకు అనగా శుభవార్త అందజేసిందనమాట. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణలోని రేషన్ కార్డు లేని ప్రజలకు కొత్తగా రేషన్ కార్డులు అయితే ఏర్పాటు చేయనుంది. దీనికోసం రేషన్ లబ్ధిదారులు సంఖ్య 3 కోట్లకు దాటినట్లు సివిల్ సప్లై అధికారులు వెల్లడించడం జరిగింది. 2 లక్షల పైగా కొత్త కార్డులు, 29 లక్షల పైగా కొత్త సభ్యుల రేషన్ కార్డులో చేరినట్లు వెల్లడించడం జరిగిందనమాట. ప్రస్తుతం 79.4 కుటుంబాలకు పర్సెంటేజ్ రేషన్ కార్డులు ఉన్నాయని సివిల్ సప్లై అధికారులు అయితే వెల్లడించారు. ఇక కొత్త కార్డులు పంపిణీ కార్యక్రమాన్ని త్వరలోనే ఉన్నట్లు వెల్లడించారనమాట. ఇక మంత్రులు, ఎమ్మెల్యే చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు సమాచారం అందుతుంది. రేషన్ కార్డు మంజూరు ఒక నిరంతర ప్రక్రియని, ఇంకా పెద్ద సంఖ్యలో రేషన్ కార్డు పరిశీలించాల్సిన అవసరం ఉందని వెల్లడించడం జరిగిందనమాట. దరఖాస్తులు ఇంకా చాలా ఉన్నాయని పౌర సరఫరా శాఖ అధికారులు కూడా స్పష్టం చేస్తున్నారనమాట. తెలంగాణలో 60 ఏళ్లు దాటిన స్త్రీలు, దివ్యాంగులకు, మహిళలకు స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకోవడం అనేది జరిగిందండి. 60 ఏళ్లు దాటిన స్త్రీలు, దివ్యాంగులకు మహిళా సంఘాల ద్వారా డబ్బులు అందే దిశగా చర్యలు చేపడతామని ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకి తెలిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే యాసంగి సీజన్ అనేది ముగిసింది. పంట పెట్టుబడి సొమ్ము అనేది తెలంగాణలో ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి ఆశగా ఎదురు చూశారు. అయితే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడం వల్ల రాష్ట్ర ఖజానా బట్టి ప్రభుత్వం విడతల వారీగా నిధులు అనేది రైతుల అకౌంట్లో అయితే జమ చేస్తూ వస్తుంది. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో 26 తారీఖున పథకాన్ని ప్రారంభించారు. 27 తారీఖున సోమవారం కావడం వల్ల నిధులు అనేది జమ చేయడం జరిగిందండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఎకరాల వారీగా 1 ఎకరం, 2 ఎకరాలు, మొత్తం 4 ఎకరాల లోపున్న రైతులకు సంబంధించి 5,100 కోట్లు రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. తాజాగా వచ్చేసి రైతులకు సంబంధించి మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి జమ అవుతాయి? తెలంగాణ రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన rythu Bharosa పథకం రైతులకు ఆర్థిక ఊరటన ఇస్తున్న ఆశలు అయితే రేకెత్తున్నాయి. అయితే ఈ పథకం కింద ఎకరానికి 12,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు కంటే ఎక్కువ మొత్తం ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఈ హామీలు ఇచ్చినప్పటికీ rythu Bharosa నిధులు విడుదల జాప్యం, అస్పష్టత రైతులు ఆందోళన గురి చేసింది. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు 3.5 ఎకరాలు, 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే rythu Bharosa సొమ్ము అనేది జమ చేయడం జరిగింది. ఫిబ్రవరి నాటికి 17.303 లక్షల మంది రైతుల ఖాతాల్లో 1,126 కోట్లు, అదేవిధంగా తర్వాత 2 ఎకరాల వరకు 2,223 కోట్లు, ఇలా 3 ఎకరాల వరకు 1,230 కోట్లు ఇలా జమ చేయడం జరిగింది. మొత్తం తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు గత రైతు బంధు లెక్కన చూసుకున్నట్లయితే జమ కావడం జరిగింది అనమాట. భూభారతి పోర్టల్లో నమోదు కాని భూములకు, సాగు యోగ్యం కాని భూములకు గుర్తించడంలో జరుగుతున్న జాప్యం, రైతుల వివరాలు అందుబాటులో లేకపోవడం వల్ల, అంటే సాంకేతిక సమస్యలు జాప్యానికి కారణమని ఉన్నాయని తెలుస్తుంది. అయితే ఇక 4 ఎకరాలు అంతకంటే ఎక్కువ భూమి కలిగి ఉన్న రైతులకు కూడా rythu Bharosa సాయం అయితే అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. 2025లో ఏప్రిల్ యాసంగి సీజన్ కోసం 4 ఎకరాల పైన ఉన్న రైతులకు నిధులు విడుదల చేసేందుకు కసరత్తు చేస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఈ పథకం కోసం మరొక 4,600 కోట్ల రూపాయలు నిధులు అవసరమని అధికారులు అంచనా వేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల కారణంగా నిధుల విడుదల ఆలస్యం అవుతుందని, ఇంకా స్పష్టమైన తేదీ లేకపోవడం వల్ల రైతులు నిరాశలో మునిగిపోయారు. rythu Bharosa పథకం రైతులకు ఆర్థిక భరోసా కల్పించాలనే లక్ష్యంతో ప్రారంభమైనప్పటికీ సో ఇక తెలంగాణ రాష్ట్రంలో అన్ని చర్యలు వేగవంతం చేసే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇప్పటికే రాష్ట్రంలో రెండు అంటే వానాకాలం అదేవిధంగా రబీ సీజన్లకు సంబంధించి గతంలో 6,000 రూపాయలు జమ చేశారు కదా, ఇప్పుడు ప్రస్తుతానికి 12,000 రూపాయలు లెక్కన జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మంచి ముహూర్తం, మంచి తేదీన ఈ యొక్క rythu Bharosa సొమ్ము అనేది రైతుల ఖాతాలో 4 ఎకరాల పైన రైతులకు సంబంధించి వరి నాట్లు వేసే కంటే ముందు నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మందికి మాత్రమే నిధులు అనేది జమ కావడం జరిగిందనమాట. అది కూడా పెండింగ్ డబ్బులు ఎవరికైతే కోడ్ పట్టా పాస్ పుస్తకం సాగు చేస్తున్న వారు కూడా అనర్హుల లిస్ట్ లో వెళ్ళడం, ఒక సర్వే నెంబర్ బ్లాక్ చేస్తే అందులో వచ్చేసి చాలా ఎకరాలు ఇలా సాగు చేస్తున్న రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారుల సమన్వయ లోపంలో పొరపాట్లు జరిగిన వారికి, టెక్నికల్ ఇష్యూలు వచ్చిన వారికి ప్రతి 2 రోజుల నుంచి 3 రోజులకు ఒకసారి 100 నుంచి 200 కోట్లు రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయి అనమాట. ఈ రోజు జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి త్వరలోనే ఏదైతే ప్రతి ఇంటికి కూడా ఇసుక అనేది ఫ్రీగా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు చేయాలని తగిన అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది అనమాట. ప్రతి నియోజకవర్గానికి 3,500 అనేది కేటాయించబోతున్నారు.